ఫ్రెండ్స్, ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ముందు మనం గుడిలోకి మనం ఎంట్రీ అయ్యే ప్లేస్ ఇది. ఈ నంది చూసుకుంటే మనకు ఇది ఇక్కడ హైయెస్ట్ పెద్ద నంది. ఇప్పుడు మనం తీసుకున్నది ఇది ఒరిజినల్ నంది, మొత్తం ఒరిజినల్ మొత్తం రౌతుతో చెక్కించినది. ప్లస్ ఇది ఇప్పటి కాలంది కాదు, మూడు వందల ఐదు వందల సంవత్సరాల కిందిది. ఇది లోపలికి వస్తే ఇక్కడ నుంచి మనకు లోపలికి అట్లా పోవాలి. ఇది మెయిన్ ప్లేస్. ఇక్కడ నుంచి మనం ఇటు వస్తే అది లోపలికి వెళ్ళే ప్లేస్. ఇక్కడ నుంచి మనకు చూసుకున్నట్టయితే ఇదంతా రౌతుతో చెక్కింది వినాయకుంది. ఇది చూసుకున్నట్టయితే ఇంకా ఇక్కడ విగ్రహాలు అన్నీ ఉన్నాయి. వెయ్యి స్తంభాల గుడి అంటే ఇది ఒకటి, ప్లస్ ఇందాక తీసింది అదొకటి, రెండు ఉన్నాయి. రెండు కలుపుకొని ఇదంతా స్తంభాలంటే ఇవే, ఇక ఇవే అంటారు దీన్ని స్తంభాలు అంటారు. మనం వెయ్యి స్తంభాలు అంటే ఏమో అనుకుంటాం, కానీ ఇవన్నీ లెక్క పెట్టాలి ఇక. కొంతమంది చాలామంది వచ్చి లెక్క పెట్టి మరి దీనికి ఈ యొక్క రౌతు ఇది మామూలు కాదండి. అప్పటి రోజులల్లో చాలా కష్టపడి చేసిర్రు. ఇప్పుడు అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా మనకు, అది ఇది రెండు, అది ప్లస్ ఇది రెండు కలుపుకొని మనకు వెయ్యి స్తంభాలు. మనం చూసుకున్నట్టయితే ఇది ఒక ఇక్కడ రాయి చెట్టు కాడ ఇది ఒకటి, ప్లస్ అక్కడ వాప చెట్టు కింద అది నాగులమ్మది దేవతది. ఇక్కడ హనుమాన్ టెంపుల్ అన్నట్టు చూసుకున్నదా. ఇక్కడ చూసుకున్నట్టయితే నంది, ఇది శివ శివాలయంలో మనకు ప్రత్యేకించి ఇలా సింగం ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఒకటనే కాదు ఫ్రెండ్స్, ఈ ఇక్కడ శివుంది ఉంది, ఇక్కడ గణపతి, ఇవన్నీ డిఫరెంట్ మొత్తం ఇట్లా మామూలు విషయం కాదు ఇదంతా చెక్కడం. ఇదంతా బ్యాక్ సైడ్. ఇప్పుడు మనం ఇక చూసుకున్నట్టయితే అక్కడ పాలతోటి వాటర్ తోటి అక్కడ దేవుణ్ణి కడిగితే ఇది అవుట్ సైడ్ వస్తాయి నీళ్ళు, పాలైనా ఏదైనా. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. మనం ఇక ఎండ్ అయిపోతున్నాం. ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి ఒకసారి. మనం చూసుకున్నట్టయితే ఇది లాస్ట్ ఇక ఎండ్. ఇప్పుడు మనం స్టార్టింగ్లో వస్తాం కదా, స్టార్టింగ్ అది. ఈ యొక్క వెయ్యి స్తంభాల పైన విగ్రహాలు కూడా చాలా చక్కగా చెక్కింది చూస్తున్నాం మనం. దాదాపు మనం చిన్న ఒక విగ్రహం చెక్కడమే చాలా కష్టం అంటే ఈ యొక్క వెయ్యి స్తంభాలు నిర్మించడం ప్లస్ వీటను ఎక్కువ మనం ఇష్టపడేది ఏంటిదంటే ఏదైనా కానీ మనకు ఒకటి కావాలనుకున్నప్పుడు మనం ఎంతైనా రిస్క్ చేస్తాం. ఇది కూడా అలాంటిదే సేమ్. అప్పటి మానవులు చాలా స్ట్రాంగ్గా ఉండి మనకు ఈ విగ్రహాలైనా ఏవైనా కానీ కష్టపడి చెక్కిర్రు. మా చిల్డ్రన్స్ చూడండి ఒకసారి ఎంత చాలా బాగున్నారు. ఇక్కడ మనకు ప్రత్యేకించి ఇదంతా రౌండ్ అన్నట్టు నేను ఇప్పుడు చుట్టూరుగా తిరిగి చూపిస్తున్నా మీకు. ఇదంతా ఒకటైతే అది ఫైనల్గా ఇందాక నేను అది లోపలికి వెళ్ళి చూపించినది. ఇప్పుడు ఇది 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 అవుట్ సైడ్ మొత్తం ఇది రౌండ్, రౌండ్ చూపించినది.
లోపట శివుని శివుడు ఇందులో లోపట చూసుకున్నట్టయితే ఈ హెండు ఇక్కడికి వచ్చిన తర్వాత హెండిగా చుట్టూరుగా తిరిగినాం మనం.